మంచిర్యాల పట్టణ ప్రజలకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మంచిర్యాల పట్టణంలో గత వారం రోజులుగా జరుగుతున్న పరిణామాలను చూసుకుంటే, మన ఎర్రబెల్లి రఘునాథ్ గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో దానికి నిన్న మా చిట్ల సత్యనారాయణ గారు చాలా ఘాటుగా సమాధానం చెప్పారు. ఏదైతే ప్రతి విషయానికి వచ్చేసి మన ఎర్రబెల్లి రఘునాథ్ గారు అభివృద్ధి విషయంలో కానివ్వండి, ఏదైతే ప్రతి విషయం ప్రేమ్ సాగర్ రావు గారు అన్నీ నీట్గా చాలా మంచిగా చేసుకుంటూ పోతూ ఉంటే విమర్శించడం కాకుండా వాళ్ళ దగ్గర ఉన్న చిన్న చిన్న పిల్లగాళ్ళతోటి ప్రెస్ మీట్లు పెట్టించి ఈరోజు ఏదైతే చిట్ల సత్యనారాయణ గారి మీద నిన్న వ్యాఖ్యలు చేశారో, రాకేష్, ముందుగా నీ వయసు ఎంత, నీ హోదా ఏంది బీజేపీ పార్టీలో? చిట్ల సత్యనారాయణ గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, చిట్ల సత్యనారాయణ గురించి మీకు ఏం తెలుసు? చిట్ల సత్యనారాయణ వయసు నువ్వు ఏమంటున్నావు అంటే ఎర్రబెల్లి రఘునాథ్ గారిని విమర్శించే స్థాయి చిట్ల సత్యనారాయణకు లేదంటున్నావు. చిట్ల సత్యనారాయణ గత 30 సంవత్సరాలుగా రాజకీయ పార్టీలో ఉంటూ పలు రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఏదైతే ముందుకు సాగుతున్నారు. మీ ఎర్రబెల్లి రఘునాథ్ గారు ఎన్ని రోజులు అవుతుంది పార్టీలోకి వచ్చి? బీజేపీ పార్టీలోకి వచ్చేసి తిప్పి తిప్పి కొడితే 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయితే లేదు కావచ్చు. నువ్వు మీ ఎర్రబెల్లి రఘునాథ్ గారు మా ప్రేమ్ సాగర్ రావు అనొచ్చు, కానీ చిట్ల సత్యనారాయణ అంటే ఒక 30 సంవత్సరాల వయసు ఉన్న స్టేట్ ప్రెసిడెంట్, స్టేట్ పోస్ట్ ఉన్న ఒక చిట్ల సత్యనారాయణ గారిని మీరు విమర్శిస్తే తప్పు లేదు, కానీ మేము విమర్శిస్తే తప్పని మీరు మాట్లాడుతున్నారు. మళ్ళీ రాకేష్, నువ్వు ఒకటి చిన్నగా మాట్లాడుతున్నావు. ఏదైతే చిట్ల సత్యనారాయణ గురించి మాట్లాడేటప్పుడు తను చేసే కార్యక్రమాల గురించి నీకు తెలియకపోతే తెలుసుకో. పుస్తకాలు ఇవ్వడం, తర్వాత పిల్లలకు నోట్బుక్స్ పంచడం, ఎన్నో కార్యక్రమాలు 20 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఆయన ముందుకు సాగిపోతున్నాడు. తర్వాత పోతే ఇంకా పేద ప్రజలకు బుక్స్, తర్వాత చదువుకునే పిల్లలకు ఫీజులు లేకపోతే ఫీజులు కట్టడం, ఇలాంటి చిట్ల సత్యనారాయణ చాలా చేసినారు. మీరు పోతే ఇంకా మాట్లాడుతున్నారు ఏదంటే నేను ఒకటి చెప్పదలుచుకున్నా రాకేష్, నువ్వు ఒక మాట మాట్లాడినావు ఏమని, మొగోడు మొగోడు అని మాట్లాడుతున్నావు. మీరు మీ ఏదైతే రఘునాథ్ గారు మొగోడు అని మాట్లాడి మా ప్రేమ్ సాగర్ అన్నారు కాబట్టి దానికి ఘాటుగా మా చిట్ల సత్యనారాయణ గారు కూడా కౌంటర్ చేయడం జరిగింది. రాకేష్, నీ బతికెంత, నువ్వెంత? ఫస్ట్ నీ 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 విషయానికి వచ్చేసరికి నీకు రెండు విషయాలు చెప్తాను, మంచిగా దృష్టి పెట్టు. అసలు నువ్వు అసలు మంచిర్యాలలో అసలు నీ స్థానం ఏంది? మంచిర్యాలలో నువ్వు ఎప్పుడు ఉన్నావు? అసలు నీకు పార్టీకి 4 రోజులు అవుతుంది నువ్వు వచ్చి. నువ్వు చేసే కార్యక్రమాలు చూస్తే రియల్ ఎస్టేట్లో ఒక్క ఇల్లు నలుగురికి అమ్మినావు, 4 సార్లు కొట్టిల్లు నిన్ను వాళ్ళు, అది నీకు మర్చిపోయినావా? పోలీస్ స్టేషన్లో ఏసీపీ కేసు పెట్టి రోజంతా ఉంచి తుక్కు తుక్కు కొడితే ఓ బో అని ఏడిచినావు.
నువ్వు ఈ చిత్కాబారి అంటే మా చిట్ల సత్యనారాయణ గారి మీద కానివ్వండి, మా ప్రేమ్ సాగర్ రావు గారి మీద కానివ్వండి, మాట్లాడే అర్హత మీకు లేదు. నేను ఘాటుగా చెప్తున్నాను, గుర్తుంచుకోండి. చిట్ల సత్యనారాయణ గారి గురించి మాట్లాడేటప్పుడు కానీ, ప్రేమ్ సాగర్ రావు సార్ గారి గురించి మాట్లాడేటప్పుడు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మంచిదని నేను మీకు హెచ్చరిస్తున్నా. తర్వాత పోతే ఏదో రాముడి గురించి మాట్లాడుతున్నావు నువ్వు. రాముడు వేసిన బాణాలం మేము, రాముడు విసిరిన బాణాలం మేము అంటున్నావు. ప్రతి ఆదివారం నువ్వు ఉండేది ఎక్కడా? రాముని గురించి మాట్లాడే అర్హత ఇంకెక్కడిది? ప్రతి ఆదివారం నువ్వు చర్చిలో ఉంటావు. బొట్టు పెట్టుకున్నావు ఎప్పుడైనా నువ్వు? నువ్వు ఎప్పుడైనా బొట్టు పెట్టుకున్నావా? బొట్టు నువ్వు ఎన్నడూ పెట్టుకోలే. రాముని గురించి మాట్లాడుతున్నావు, బాణాల గురించి మాట్లాడుతున్నావు. గుర్తుంచుకో రాకేష్, మంచిర్యాల పట్టణంలో, మంచిర్యాల నియోజకవర్గంలో, ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్లో ప్రేమ్ సాగర్ రావు గారి ఒక చేసిన ప్రతి పనిలో మేము ఒక మానవ బాంబులాగా తయారై ఉన్నాం. మీరు అంటున్నారు రామ బాణం బాణం వేస్తామని అంటున్నారు. మీరు బాణం వేసేంతలోపు మేము మిమ్మల్ని బ్లాస్ట్ చేసేస్తాం అనుకుంటున్నారు, గుర్తుంచుకోండి. తర్వాత పోతే ఇంకా మన ఏదో 4000 ఓట్లు, 45,000 ఓట్లు అనేదో మాట్లాడుతున్నారు. 4000 ఓట్లు, 45,000 ఓట్లు అంటే 4000 ఓట్లు వచ్చినాయి. ఎప్పుడు వచ్చినాయి 4000 ఓట్లు? గత ఎలక్షన్లలో 4000 ఓట్లు వచ్చినాయి. మొన్న 45 ఓట్లు ఎట్లా వచ్చినాయి? రఘునాథ్ నువ్వు ఇద్దరు కూర్చోండి, మంచిగా టేబుల్ వేసుకొని కూర్చొని, చల్లగా ఒకటి ఏమన్నా దగ్గర పెట్టుకొని కూర్చొని, అన్న మనకు 45,000 ఓట్లు ఎట్లా వచ్చినాయి అన్న అని చెప్తే, అరే మనకు బీఆర్ఎస్లో పెట్టిన భిక్ష మనము వాళ్ళు కలిసి కుమ్మక్కై చేసి జనాలకు వేలకు వేల రూపాయలు పైసలు పంచి పెడితే మనకు 45,000 ఓట్లు, 45,000 ఓట్లు వచ్చినాయని మీ రఘునాథ్ నీకు చెప్తాడు. ఆ తర్వాత మళ్ళీ ఏమైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు. మళ్ళీ తర్వాత పోతే ఇంకా చిట్ల సత్యనారాయణ గురించి కూడా మళ్ళీ అప్పుడు మాట్లాడినావు, ఇదో మాట్లాడుతున్నావు. చిట్ల సత్యనారాయణ గురించి మాట్లాడు, చిట్ల సత్యనారాయణ గురించి మాట్లాడే ఏజా నీది? ఏజా? చిట్ల సత్యనారాయణ కొడుకు ఒకరు లాయరు, ఒకరు అమెరికాలో జాబ్ చేస్తున్నారు. ఆయన కొడుకులకున్న వయసు లేదు నీకు, ఆయన గురించి మాట్లాడుతున్నావు. ఆయన చేసే సేవా కార్యక్రమాలు, అరే నీకు ఒక విషయం అర్థమైతే లేదు. నువ్వు వైజాగ్లో ఒక కాలేజీలో చదువుకున్నప్పుడు మెస్ బిల్లు కట్టి రాకపోతే నిన్ను తీసుకొచ్చి ఇక్కడ లోపలేసి తుక్కు తుక్కు కొట్టిండు. దాని గురించి నీదైతే నీకు తెలుసు కదా, ప్రతి విషయం నీకు తెలుసు కదా. తెలిసినప్పుడు ఎందుకు భయ్? అందుకే రాకేష్ గుర్తుంచుకో. నీకు ఇంకొకటి కూడా గుర్తు చేస్తున్నా, మీ రఘునాథ్ గారికి నీకు ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం గుర్తు చేస్తున్నా నేను. మేము అధికారంలో లేనప్పుడు అధికారంలో ఉన్న ఎమ్మెల్యే మా ప్రేమ్ సాగర్ రావు గారిని విమర్శిస్తే గుర్తు తెచ్చుకో, మంచిర్యాల స్తంభించింది ఆ రోజు. దివాకర్ రావు దాక్కున్నాడు, విజిత్ దాక్కున్నాడు, ప్రతి ఒక్కరు దాక్కున్నారు. అలాంటి ప్రేమగల వ్యక్తి దగ్గర మేము పనిచేస్తున్నాం. అలాంటి అభివృద్ధి గురించి తెలిసిన వ్యక్తి దగ్గర మేము పనిచేస్తున్నాం. మీలాగా మోచేతి నీళ్లు తాగి రాజకీయం చేస్తలేం. కావాలంటే చెప్పు, ఐదో పదో కావాలంటే చిట్ల సత్యనారాయణ దగ్గరికి రా, నీకు ఫీజు ఈజీ ఏమైనా కట్టాలనుకుంటారా నాకు ఒక ఫోన్ చేయి, నేను ఆయనతోటి సేవా కార్యక్రమాలు చాలా చేస్తాడు, అట్లా కూడా నీకు ఇప్పించడానికి నేను రెడీ. ఖబర్దార్ గుర్తుంచుకోండి, ప్రేమ్ సాగర్ రావు గారి గురించి మాట్లాడినప్పుడు కానివ్వండి, మా పార్టీ నాయకుల గురించి మాట్లాడినప్పుడు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిదని నేను ఈ పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ప్రతిసారి చీరల గురించి మాట్లాడతారు. చీరలు అనేది దసరాకి ప్రతి ఆడబిడ్డ ఒక కొత్త చీర కట్టుకోవాలని ఒక ఆలోచనతోటి మా ప్రేమ్ సాగర్ రావు గారు చీరల కార్యక్రమం స్టార్ట్ చేస్తే అప్పుడు బీఆర్ఎస్ ముఖ్యమంత్రి ఏదో బాగున్నదని దాన్ని స్టార్ట్ చేసిండు. మీకు తెలుసా ఈ విషయం? తర్వాత మీరు మా ఏదో పులిని చూసి నక్కల వాత పెట్టుకున్నట్టు మీరు కూడా చీరలు మొదలుపెట్టిండ్రు. చీరలు మొదలుపెట్టి ఏం చేసిండ్లే? వాడాల 10 మందికి కుక్కల కొట్లాడ పెట్టి ఆ 10 మందికి చీరలు ఇస్తే మీ క్యాడర్ను వాడలలో నిలదీస్తే వాళ్ళు ఏం చేయాలో తెలియక పాపం పైసలు ఉన్నోడేమో జేబు నుంచి పెట్టి కొనుక్కొచ్చిండు, పైసలు ఉన్నోడో తిట్లు తినుకుంటున్నాడు. తర్వాత పోతే అదే చీరల గురించి మాట్లాడితే మీరు చీరలు ఎవరికి ఇస్తున్నారు? మీరు కాన్స్టిట్యున్సీ మొత్తం చీరలు ఇస్తుల్లా లేకపోతే విభజించి చీరలు ఇస్తుల్లా? మా తెలుగు వాళ్ళకి కాదు, ముస్లిమ్స్ గుడి అండి. మా ప్రేమ్ సాగర్ రావు గారు ఈరోజు మంచిర్యాల పట్టణంలో ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్ కానీ, హిందువులకు కానీ ప్రతి ఒక్కరికి ట్రస్ట్ పేరు మీద ప్రతి ఒక్కరికి కార్డు ఇచ్చేసి ప్రతి ఒక్కరికి చీర ఇస్తున్నాడు. అట్లా చేసి అది సేవ అని చెప్పండి. నలుగురికి చేతిలో పెట్టి నేను సేవ చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా అనేది కాదు. దయచేసి దీన్ని ఏదున్నా కానీ మీరు మాట్లాడే ముందు మళ్ళీ చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిగా ఉంటుందని నా ఆలోచన.